NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. రేషన్ షాపులలో ప్రధాని నరేంద్ర మోడీ ఫోటోను ఏర్పాటు చేయాలని కోరుతూ కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం bjp మండల అధ్యక్షుడు నాగేళ్ల సాయికిరణ్ ఆధ్వర్యంలో స్థానిక మండల కార్యాలయంలోని ఎంఆర్ఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన పథకం కింద దాదాపుగా దేశంలో 80 కోట్ల మందికి ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్న ఘనత దేశ ప్రధాని నరేంద్ర మోడీకి ఉందని అన్నారు. రేషన్ షాపుల్లో ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో ఏర్పాటు చేయాలని కోరుతూ కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల bjp అధ్యక్షుడు నాగేళ్ల సాయికిరణ్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా సమయంలో దేశ ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్న సందర్భంలో తినడానికి తిండి లేక ఆకలితో అల్లాడుతున్న సమయంలో ప్రజలకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన పథకం కింద దేశ ప్రజలకు దాదాపుగా 80 కోట్ల మందికి ఈ పథకం అందిస్తుందని అన్నారు. అలాంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో ఉంచి ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో పెట్టకపోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో bjp మండల ప్రధాన కార్యదర్శి మల్లె యోగేష్, బొంతల శ్రీనివాస్, బీజేవైఎం మండల ప్రెసిడెంట్ కొట్టే వినేష్, ఎస్సీ మోర్చా మండల ప్రెసిడెంట్ మోత్రి సాయిలు, bjp సీనియర్ నాయకులు హనుమాన్లు, సాయిబాబా, కార్యకర్తలు వడ్ల బస్వరాజు, పండారి ఆవారి శంకర్ పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కరోనా సమయంలో ఏప్రిల్ 2020 నాడు దేశ ప్రజలందరూ ఆకలితో అలమటిస్తున్న సమయంలో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన కింద 80 కోట్ల మందికి ఉచిత రేషన్ ఇవ్వడం జరిగింది. అది ఒక సంవత్సరమే కాకుండా ఏప్రిల్ 2020 నుంచి ఈ సంవత్సరం 2025 వరకు గత 5 సంవత్సరాల నుంచి రేషన్ షాపులలో ఉచితంగా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ప్రభావంతో ఈరోజు రేషన్ డీలర్లు అందరూ అక్కడ నరేంద్ర మోడీ ఫోటో పెట్టకుండా అసలు ఏమి లేకుండా వాటలేని రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టడం చాలా దురదృష్టకరం. మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏంటంటే ప్రతి ఒక్క రేషన్ షాపులలో నరేంద్ర మోడీ గారి ఫోటో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒక 15 రోజుల తర్వాత నరేంద్ర మోడీ గారి ఫోటో లేకపోతే మేమే స్వయంగా ప్రతి ఒక్క రేషన్ షాప్కి వచ్చి నరేంద్ర మోడీ గారి ఫోటో అక్కడ మేము పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.